సరైన సమయంలో వివాహం జరగాలని అందరూ కోరుకుంటారు. కానీ కొన్ని అవాంతరాల వల్ల కొందరికి పెళ్లి ఆలస్యమవుతుంటుంది. అటువంటి వారు తమ వివాహం వెంటనే జరిగిపోవాలని దేవుళ్లను మొక్కుతూ ఉండడం చూస్తూనే ఉంటాం. త్వరగా పెళ్లి కోసం హనుమంతుడిని కింద చెప్పిన విధంగా పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇంతకు ఏం చేయాలంటే ఎనిమిది మంగళవారాలు హనుమాన్ ఆలయంలో స్వామివారికి నూట ఎనిమిది తమలపాకులతో అర్చన జరిపించడం వల్ల పెళ్లి జరుగుతుంది. శనిగ్రహ దోషం వల్ల వివాహం ఆలస్యమవుతుంటే తమలపాకుల్లో తేనె పోసి నల్ల చీమలకు ఆహారంగా ఉంచితే ఆ దోషం నశించిపోతుంది. ఏదో ఒక కారణం వల్ల వివాహం ఆలస్యమవుతూ ఉంటే ఈ మంత్రమును ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పారాయణం చేయాలి. దేవీంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియాభాషిణి సర్వ సౌభాగ్యే కార్యేషు సర్వ సౌభాగ్యదాయిని.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.